నమస్కారం అండి. విజయవాడ పట్టణానికి చెందిన బొమ్మిన దుర్గా మల్లేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా వారి భార్య జానకి గారు మరియు వాళ్ళ పెద్ద కుమారుడు బాల నరసింహారావు గారు విజయలక్ష్మి, చిన్న కుమారుడు యుగంధర్ గారు రేణుక, వాళ్ళ కుమార్తె కుమారులు కుసుమనాగ, యశ్వంత్, వెంకట ప్రణీత్ కుమార్, వెంకట ప్రశాంత్ కుమార్. నా దుర్గా మల్లేశ్వరరావు గారి పేరు మీద ఈరోజు బోనకల్లోని శాంతి నిలయంలో వారికి అన్నదానం చేయటం జరిగింది. అలాగే మిగతా దాతలు కూడా స్పందించి బోనకల్లోని శాంతి నిలయంలో ఉన్న పిల్లలకు ఒక పూట భోజనం కానీ మీకు తోచిన సహాయం చేయవలసిందిగా మార్పు స్వచ్ఛంద సంస్థ నుండి కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు విజయవాడకు చెందిన దుర్గా మల్లేశ్వరరావు గారి పేరు మీద వర్ధంతి సందర్భంగా వారి పేరు మీద అన్నదానం నిర్వహించిన వారి కుమారులు బాల నరసింహారావు గారు మరియు యుగంధర్ గారికి మార్పు స్వచ్ఛంద సంస్థ తరపు నుండి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.